పెరిగింది అధ్యక్ష లెక్కలు నేను చెప్తా బుక్కులలో ఉంటది కుల్లం కుల్ల మీరు ఒక్క పది నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి నేను బట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్ మీద నిలబడతాం రోడ్డు మీద పోయే పది మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగా ఉందా కాంగ్రెస్ వచ్చిన ఎనిమిది నెలల కరెంటు మంచిగా ఉందా అని అడుగుదాం కుల్లం కుల్ల జనం చెప్తారు కదా అధ్యక్ష ఏ మా మాది బాగలేదు బాగలేదు పురోభివృద్ధి సాధించలేదని మాటలు చెప్తే అయిపోతుంది అధ్యక్ష అధ్యక్ష చివరికి ఈ ఈ కరెంటు గురించి అధ్యక్ష గౌరవ మన సభానాయకులు గౌరవ మన సభానాయకులు ఇదే అసెంబ్లీలో ఇదే అసెంబ్లీలో అప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఇటువైపు ఉండి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు ఒక్కసారి నేను గుర్తు చేయదలుచుకున్నాను ఆనాటి కాంగ్రెస్ పాలనలో తన తండ్రి గారు చనిపోతే ఊర్లో దహన సంస్కారాలు చేసిన తర్వాత కరెంటు లేకపోతే గంటల సేపు ఎదురు చూసి కరెంటు లేక నీళ్లు లేక నెత్తి మీద నీళ్లు జల్లుకొని ఇంటికి అని రేవంత్ రెడ్డి గారు ఆనాటి కాంగ్రెస్ పాలనలో కరెంటు పరిస్థితి గురించి ఇదే సభలో చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఇలా పరిస్థితి ఏడికి వచ్చిందంటే చివరికి గౌరవ మంత్రులు ముఖ్యమంత్రి గారో ఎక్కడన్నా మీటింగులు పెట్టుకుంటే మీటింగ్లు పెట్టుకుంటే జనరల్ గా వాళ్ళు భద్రత కోసం వెళ్తారు అధ్యక్ష మీటింగ్లకు మీటింగ్లకు పోలీసు వాళ్ళు పోయి భద్రత కోసం వాళ్ళు నిలబెడితే అధ్యక్ష ఈరోజు కరెంటు వాళ్ళు పోయి మాత్రం నిలబడుతున్నారు అధ్యక్ష పోలీసు వాళ్లతో పాటు ఏడ మంత్రి గారి మీటింగ్ ఉన్నా ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఉన్నా కరెంటు జనరేటర్లు పట్టుకొని మాత్రం ఉంటున్నారు అధ్యక్ష ఆ మధ్య అధ్యక్ష అధ్యక్ష ఆ మధ్య ఆ మధ్య రేవంత్ రెడ్డి గారు అప్పుడు అప్పుడు మా పార్టీలో ఉన్న కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డాక మా పార్టీలో ఉన్న కేశరావు గారి ఇంటికి పోయింది ముఖ్యమంత్రి గారు లోపల పోయి బయట కరెంట్ పోయింది అది పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది సరే అధ్యక్ష గత ఓపిక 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 ఇంకా చాలా చెప్పేది ఉంది సార్ రాగే గత కాంగ్రెస్ పరిపాలనలో వృద్ధులకు ఇచ్చిన పెన్షన్ రెండు వందల రూపాయలు మేము అధికారంలో వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు చేశాం రెండోసారి అధికారంలో రాగానే రెండు వేలు చేశాం మా దశాబ్ద కాలంలో ఇచ్చిన మాట ప్రకారంగా వృద్ధాప్య పెన్షన్ ను రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేశాం అధ్యక్ష మీ సోకాల్డ్ ప్రజా పాలనలో చెప్పిన వంద రోజుల గడువు దాటిపోయింది నాలుగు వేల పెన్షన్ నాలుగు మీదనే ఉన్నది ఉన్న రెండు వేలు కూడా చక్కగా రాక అవ్వదాతల పరిస్థితి అధోగత అయిపోయింది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన Niti Ayog Deksha. Telangana is the seventh largest state in terms of GSDP and has clogged a CAGR of more than 11% since 2015-16. It is one of the fastest growing states in the country. The state's economy has grown at an average annual rate of more than 9% since its formation, which is significantly higher than the growth rate it had attained. బిఫోర్ ఇట్స్ ఫార్మేషన్ స్టేట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆర్థికంగా వేగంగా అభివృద్ధిని సాధించిందని నీతి ఆయోగ్ కుండబద్దలు కొట్టినట్టు చెప్పినా అనుకున్నంత పురోవృద్ధి సాధించలేదనే ప్రచారాన్ని ఏమనాలి అధ్యక్ష వీళ్ళ ముందు గోబల్స్ కూడా బనికిరారు ఇది గోబల్స్ ప్రచారం కాకపోతే ఏంది అధ్యక్ష ఆర్థిక మంత్రి గారు ఆర్థిక మంత్రి గారు వాక్చ్చిన పురోగతి లేని దశాబ్ద కాలంలో ఆంధ్ర మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డులు తెలంగాణ పల్లెలకు టాప్ ట్వంటీలో పంతొమ్మిది అవార్డులు తెలంగాణ రాష్ట్రానికే వచ్చినాయి అధ్యక్ష దీన్ని బట్టి దీన్ని బట్టి తేలేదేమిటంటే ఈ బడ్జెట్లో ఉన్నదంతా వాస్తవాల విస్మరణ అవాస్తవాల విస్తరణ ఈ ప్రభుత్వం ఎంత సంకుచిత వైఖరి అంటే దశాబ్ద కాలంలో మేము సాధించిన అద్భుతమైన ప్రగతికి సంబంధించిన వివరాలు ప్రజలకు అందుబాటులో లేకుండా చేయాలని పబ్లిక్ డొమైన్ లో ఉన్న మొత్తం సమాచారాన్ని డిలీట్ చేశారు అధ్యక్ష గవర్నమెంట్ ఇస్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ మా పదేళ్ల పాలనలో ఉన్న మొత్తం సమాచారాన్ని డిలీట్ చేస్తారా అధ్యక్ష ఇంతకంటే చిల్లర వ్యవహారం ఇంకోటి ఉంటుందా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మీరు కంప్యూటర్ నుంచి కంప్యూటర్ మెమో మెమొరీ నుంచి డిలీట్ చేయగలుగుతారేమో కానీ ప్రజల మెమొరీలో నుంచి డిలీట్ చేయలేరనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అధ్యక్ష అక్షరాలను మలిపేస్తారేమో కానీ అనుభవాలను మలిపేయలేరు అధ్యక్ష అధ్యక్ష ఈ బడ్జెట్ గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ముఖ్యంగా బడ్జెట్లో చూస్తే అధ్యక్ష ఆర్థిక మంత్రి గారు చాలా అందంగా చెప్పారు వాస్తవాలకు దగ్గరగా ఉందని నిద్రలేని రాత్రులు గడిపామని మేము డాంబికానికి పోకుండా రియలిస్టిక్ బడ్జెట్ను ప్రవేశపెట్టామని గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు కానీ ఇది పూర్తిగా సత్యదూరం అవాస్తవాలతో కూడుకున్నది రానటువంటి బడ్జెట్లో ఆచరణ సాధ్యంగా అనటువంటి ఆదాయం రానటువంటి లెక్కలతో బడ్జెట్ను కూర్చేటువంటి ప్రయత్నం చేశారు అధ్యక్ష నిన్ననే మనం అసెంబ్లీలో మాట్లాడాం కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి అన్యాయం చేస్తుందని బడ్జెట్లో ఒక్క రూపాయి ఇవ్వలేదని ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయం మీద మన తీవ్రమైన నిరసనను కేంద్రానికి తెలుపుతూ అసెంబ్లీలో తీర్మానం చేశాం బట్టి గారు కూడా ఇదే అసెంబ్లీలో పోయినసారి మాట్లాడారు ఇది అసెంబ్లీ రికార్డు దీని నుంచి కూడా చదివినిపిస్తాను అయితే బడ్జెట్లో ఏం పెట్టారు గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో అంటే పోయిన ముగిసిన ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వచ్చినటువంటి గ్రాంటు తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు కానీ బడ్జెట్లో ఎంత పెట్టారు ఈ సంవత్సరం మీరు ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు పెట్టారు అంటే పోయిన సంవత్సరం ఇచ్చినంత కూడా ఇయ్యలేదని తెలంగాణకు మొండి చేయి చూపిందని ఇదే సభలో మనం తీర్మానం చేస్తాం కానీ మీరేమంటారు ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాదని గారు ఈ బడ్జెట్లో పెట్టారు గౌరవనీయులైన బట్టి విక్రమార్క గారు పోయినసారి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారో ఒక్కసారి చదివి వినిపిస్తాను అధ్యక్ష మనం ఏ మన రాష్ట్రం పేజ్ నెంబర్ నైన్టీన్ పేరాగ్రాఫ్ వన్ మన రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి గత సంవత్సరం వరకు కూడా గ్రాంటీనైడ్స్ దాదాపు ఎనిమిది వేల కోట్ల నుంచి పదివేల కోట్లు దాటడం లేదు ప్రతి సంవత్సరం గ్రాంటీ నైట్స్ మనం ఆశిస్తున్నాం కానీ కేంద్రం నుంచి ఏమీ రావడం లేదని చెప్తూ ఉన్నారు ఇది వారికి తెలిసిందే అని నన్నుద్దేశించి వారు మాట్లాడారు మరి మీకు తెలిసిందే కదా ఇప్పుడు మీకు తెలిసిందే కదా మరి నువ్వెట్లా పెట్టినావు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అంటే ఈ బడ్జెట్ అవాస్తవాలతో కూడుకున్నటువంటిది ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో వస్తుందని ఏదైతే పెట్టారో ఇది ఇది వాస్తవాలకు దూరంగా ఉంది ఇకపోతే అధ్యక్ష అంటే ఇంకా ఇంకా బాగా అర్థం కావాలంటే గారికి నేను సెంట్రల్ బడ్జెట్ కూడా తీసి చూశాను ఏమైనా పెరిగిందా నిజంగానే ఏమైనా వస్తా బట్టిగారు బాగా ఆలోచించి పెడతారు కదా ప్రతిపక్షంలో అనుభవజ్ఞులు కదా అనుకున్నా సిఎస్ఎస్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం పెట్టింది నాలుగు లక్షల అరవై వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు ఈ సంవత్సరం సిఎస్ఎస్ కింద సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద రాష్ట్రాలకు ఇచ్చే డబ్బు ఈ సంవత్సరం ఎంత పెట్టారు అని చూశాను ఐదు లక్షల ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు అంటే గత సంవత్సరం కంటే నలభై ఐదు వేల కోట్లు సిఎస్ఎస్లో ఎక్కువ పెట్టారు అంటే దేశం మొత్తానికి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు కలిపి వాళ్ళు పెంచింది నలభై ఐదు వేల కోట్లు కానీ మా గౌరవనీయులైన ఆర్